ఇక్కడ ఒక కామెంట్ ఇప్పుడే చూసా, రామ్ చరణ్ గారి గురించి దర్గాకు వెళ్ళిన రామ్ చరణ్ గారిపై వచ్చే విమర్శలపై ఉపాసన గారి పోస్ట్, ఆవిడ పోస్ట్ పెట్టింది. స్వామిమాలలో ఉన్న రామ్ చరణ్ కడప పెద్ద దర్గాను సందర్శించడం పలువురు విమర్శలు చేశారు. దీనిపై రామ్ చరణ్ భార్య ఉపాసన స్పందించారు.
అది 695
దేవుడిపై విశ్వాసం అందరినీ ఏకం చేస్తుంది, చిన్నాభిన్నం చేయదు.
ఇది
రామ్ చరణ్ తన మతాన్ని అనుసరిస్తూనే ఇతర మతాలను ఎప్పుడు గౌరవిస్తుంటారు అని పేర్కొన్నారు.
ఫోన్పే చేస్తా.
వన్ నేషన్ వన్ స్పిరిట్ అని ఆమె హ్యాష్ ట్యాగ్ చేత చేశారు.
సరే, ఫోన్ చేసిన
ఓకే, అర్థమైంది. ఇప్పుడు ఉపాసన గారు ట్వీట్ చేశారు ఏంటంటే, వన్ నేషన్
ఫోన్ చేసిన
One nation,
అదే
కాదు,
one
9కి ఫోన్ చేస్తాను.
వన్ నేషన్ ఏముంది, one nation one spirit, one nation one spirit అండి.
One spirit.
మేడం మీరు ఎందుకంటే వైఫ్ కాబట్టి ఆబ్వియస్లీ మీరు వెనకేసుకు రావాలి, తప్పేం కాదు, అది చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే మీరు మీ అంటే ఒక విధంగా చెప్పాలంటే భార్యగా సపోర్ట్ చెయ్యాలి మీరు, అదే ధర్మం కూడా అదే చెప్తుంది. మీరు అతను ఏం చేసినా దానిలో మీరు సపోర్ట్ చేయాలి. మీరు చేసింది చాలా correct. But one nation one spirit అది మనకేనండి, ఇది సెక్యులరిజం అంటారు. మేము సెక్యులరిజం పాటించండి, సెక్యులర్ భావజాలంతో ఉన్న వాళ్ళకి చెప్తే బాగుంటుంది, అది సెక్యులర్ వాళ్ళకి హ్యాపీగా అనిపించవచ్చు. బట్ ఏంటంటే రాజకీయ నాయకులకి కొంత ఎగ్జామ్షన్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళందరినీ కూడా ఇది చూడాలి. ఇప్పుడు నేను రాజకీయ నాయకురాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను, బట్ అయినప్పటికీ నేను నా ధర్మాన్ని ఎక్కువ నేను చేస్తాను. వేరే వాళ్ళు నాకు ఓటు అయిపోయినా పర్లేదని కూడా అనుకున్న రోజులు ఉన్నాయి. నేను నిలబడినప్పుడు చూద్దామండి, కానీ అది వేరే విషయం. జనరల్గా అంటే ఇప్పుడు మనం పని చేయాలి, మంచి చేయాలి అని ఆలోచిస్తారు. మీరంతా మంచి చాలా హెల్ప్ చేస్తుంటారు చాలా మందికి. కానీ మనం పుట్టిన ధర్మానికి దాన్ని దాటి బియాండ్ that వెళ్ళడం అన్నది కొంచెం ఎక్కడో పెయిన్ఫుల్ అనమాట మాకు అందరికి. సో అది కొంచెం మా అందరికి బాధించిన విషయం కాబట్టి మేము పోస్టులు ఇలా బాధపడుతూ ఇలా చెప్తూ ఉన్నాం. కానీ మీ తప్పు లేదు, అతని తప్పు లేదు అన్నదానికి ఎవరో పిలిస్తే వెళ్ళాను అని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్కి మాకు పెయిన్ అనిపించింది. అతన్ని తీసుకొచ్చి ఎవరైతే తీసుకెళ్లాడో ఆ వ్యక్తిని మనం తిరుపతి దేవస్థానంకి తీసుకురాగలమా? ఇదే రామ్ చరణ్ గారు ఆయన తీసుకొస్తారా? నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నా, ఆయన తీసుకురమ్మనండి రామ్ చరణ్ గారిని, ఆ AR Rahman గారిని మన తిరుమల తిరుపతి దేవస్థానంకి రామ్ చరణ్ గారు తీసుకొని రావాలి.
one nation one, అదే మేడం, వన్ నేషన్ వన్ స్పిరిట్ వాళ్ళని రమ్మను,
వన్ నేషన్ వన్ స్పిరిట్ కాబట్టి తీసుకురమ్మనండి, చూద్దాం.
వాళ్ళని అనుమానం.
సయ్యద్ నజ్మా అన్న, హిందూ ధర్మం గొప్పది అంతే. Thank you so much. Ram Charan కడపలో కలిసాం, Ram Charan fans association members madam.
Hello
మంచిది బాబు నాగరాజు యాదవ్, చాలా మంచి పని చేశారు.
Pandu కదా,
మీరు అక్కడ కలిసారు, మేము ఇక్కడ కలుస్తున్నాం, అంతే తేడా.
నంబర్ ఫుల్గా కలుస్తాను.
ఎట్లా ఇది రైటా
సో ఇంకొకసారి ఓవర్ స్వామి దగ్గరికి వెళ్ళారు అది ఇదని అనకండి, నాకు ఎవరు చెప్పకండి. మాల వేసుకుంటే వేసుకోండి, మీరు ఏదైనా చేయండి, మనం ఏదైనా మంచిగా ఉండాలి, స్వామిని దర్శించుకోండి. అయ్యప్ప వేరు, ఓవర్ వేరు. ఓవర్ అంతా మనం ఓవర్ చేస్తున్నాం బాగా,
దుకాణం అవుతుంది.
ఆనంద్, ఇది రైటా?
ఓవర్ అని చెప్పి రైట్, ఎస్ ఓవర్ అని చెప్పేసి ఓవర్ చేస్తున్నాం మనం.
ఒక్కసారి పెడతావా?
సో మీకు అర్థమైందా? ఇక ముందు మనం కొంచెం మన ధర్మం కోసం మనం తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటుందని కోరుకుంటూ, మళ్ళొక్కసారి రామ్ చరణ్ గారికి జ్ఞానం కలగాలనే మళ్ళీ చెప్తూ, ఇది అందరికీ అర్థం అవ్వాలని ఆయన ఫ్యాన్స్కి ఇంకా ముందు ముందు ఇంకా తెలుసుకుంటారని తెలుసుకుంటూ, మన హిందువులు అని గుర్తించాలని కోరుకుంటూ, మనం వీలైతే చేయాల్సిన పనులన్నీ చాలా ఉన్నాయి, అవన్నీ చేయాలని కోరుకుంటూ, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.